ఇప్పటికే వాలంటీర్లు రోడ్డున పడ్డారు. ఇక నెక్స్ట్ సచివాలయాల ఉద్యోగుల పరిస్థితి ఏంటి అనేది, ఇప్పుడే సచివాలయ ఉద్యోగులు ఆల్రెడీ నిరసన కార్యక్రమాలు మొదలుపెట్టారు అక్టోబర్ 5వ తేదీ వరకు. కాకపోతే ఇప్పుడు ఈ అక్టోబర్ 5వ తేదీ వరకు కూడా జరిగే హడావుడి చూస్తూ ఉంటే ఓ పక్క శాసనసభ సమావేశాలు, మరో పక్క Chandrababu నాయుడు గారి పర్యటనలు, అలాగే పరిశ్రమలు రాక, ఒప్పందాలు, విశాఖపట్నానికి సంబంధించి కొన్ని కొన్ని పరిశ్రమలు వస్తున్నాయనేది, అంటే ఈ హడావుడే మొత్తం నడుస్తోంది. ఎక్కడా కూడా సచివాలయ ఉద్యోగులు చేస్తున్న నిరసనలు పట్టించుకునే పరిస్థితి కానీ, సచివాలయ ఉద్యోగుల నిరసనలను వాళ్ళు హైలైట్ చేసే పరిస్థితిలో కానీ మీడియా లేదు. సాక్షి పత్రిక కూడా ఒక రోజు రాసేసింది, ఇక అయిపోయింది. తర్వాత రోజు నుంచి సాక్షి మీడియా కూడా పట్టించుకోవట్లేదు. అంటే సాక్షికి ఏంటి అంటే ఒక రకంగా ప్రభుత్వం మీద వ్యతిరేకత తీసుకొచ్చే వార్త కాబట్టి జస్ట్ టచ్ చేస్తారు, తర్వాత మళ్ళీ ఆలోచిస్తారు, వీళ్లే కదా అప్పుడు ఎంత చేసినా వెన్నుపోటు పొడిచారు, వీళ్లే కదా అప్పుడు సహకరిస్తారు అనుకుంటే చివర్లో మాట తప్పారు, మడం తిప్పారు సచివాలయ ఉద్యోగులు కానీ వాలంటీర్ వ్యవస్థ కానీ. అందుకే వాలంటీర్ వ్యవస్థను పట్టించుకోవట్లేదు జగన్మోహన్ రెడ్డి గారు, దాని మీద ఎలాంటి క్లారిటీ లేదు. అలాగని సచివాలయ ఉద్యోగులు కూడా ఎక్కడ వైసీపీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఆ నిరసనల్లో కానీ వాళ్ళు చేసే పోరాటంలో కానీ ఎక్కడా సపోర్ట్ చేయట్లేదు. ఓకే, అది రాజకీయంగా వెళ్తుందా అనేది ఇంకొక విషయం అక్కడ. కాకపోతే ఒక వాళ్ళు కూడా ప్రభుత్వ ఉద్యోగులే, ప్రభుత్వం నియమించిన ఉద్యోగులే, వాళ్ళని అలా గాలికి వదిలేయడం, కనీసం చర్చలు జరపాలి అనే ఆలోచన రాకపోవడం. ఇంతకుముందు అంగన్వాడీ కార్యకర్తలు రోడ్డు ఎక్కితే వాళ్ళతో చర్చలు జరిపారే వైసీపీ హయాంలో, ఆశా కార్యకర్తలు రోడ్డు ఎక్కితే వాళ్ళతో చర్చలు జరిపారే వైసీపీ ప్రభుత్వ హయాంలో. ఇప్పుడు సచివాలయ ఉద్యోగులు నిరసనలు చేస్తూ ఉంటే, సచివాలయ ఉద్యోగులు వాళ్ళ ఆవేదన వాళ్ళ బాధ చెప్పుకుంటా ఉంటే, వాళ్ళ సమస్యలు పరిష్కరించమంటే కనీసం చర్చలు జరపడానికే ప్రభుత్వం మొగ్గు చూపెట్టలేదు. ఇంకా వాళ్ళు నిరసన చేస్తున్నారు అనేది కూడా సోషల్ మీడియాలో తప్ప ప్రధాన మీడియాలో కానీ పత్రికల్లో కానీ ఎక్కడ వార్త కూడా కనిపించట్లేదు. మరి ఇది ఏంటి, దీని వెనక అసలు ప్రభుత్వ ఉద్దేశం ఏంటి అనేది అయితే మాత్రం తెలియాలి.